ఇది అయిపోయిన తర్వాత ఇంకో ఇంకొక ఇన్సిడెన్స్ ఏంటంటే, నేను బాబు గారు Rajahmundry లో ఉన్నారు అప్పుడు.
ఉమ్,
Rajahmundry లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు గాంధీ అని, ఆకివీడులో కాకరపతి గాంధీ అని.
ఉమ్,
సరే వాడేదో బాబు గారి దగ్గరికి వెళదామని, పాలమూరులో ఉన్నారా Rajahmundry లో ఉన్నారా అని నాకు ఆలోచన, ఎటు వెళ్ళాలి అనగానే వీడు గాంధీ చెప్పాడు.
ఉమ్,
గాంధీ అన్నది ఏంటంటే,
ఉమ్, ఉమ్,
అదే గిర్నార్ బాబు అది. ఈ బాబు గారు కాంతమ్మ వాళ్ళకి ఇచ్చినప్పుడు బాబు గారు ఇలా పెట్టుకున్నారట.
ఉమ్,
పెట్టంగానే వాళ్ళు బలవంత పెట్టి ఆ ఫోటో తీసుకున్నారు. ఈ ఫోటో తీసుకుని
ఆయన పడుకునేటప్పుడేమో
ఉమ్,
కప్పుకున్నప్పుడు ఆ జుట్టు కప్పుకుంటారు, కూర్చునేప్పుడు
ఉమ్, ఉమ్,
బాబు గారు ఒక మాట చెప్పేవారు, ఈ జుట్టు పెరగటం అనేది సాధనలో భాగంట, సాధనలో ఉంటే వస్తుంది.
ఉమ్,
సాధనలో సాధకులందరికీ కూడా జుట్టు అలా వస్తుంది కావాలంటే. ఇది ఈ గిర్నార్ బాబాది.
ఉమ్,
ఇది దీనికి దీనికి ఏదో తర్వాత నాకు మొన్న ఎవరో చెప్పారు, ఇది మీరే అన్నట్టున్నారేమో, ఆ అన్నవరం దగ్గర ఒక ఆయన ఒకటాడు, ఇదే ఫోటో.
అవును. నవీన్
ఇది అంతకు ముందర ఎప్పుడో ఇచ్చిన ఫోటో, చాలా సంవత్సరాల క్రితం చూస్తుంది.
బాబు గారు ఇది ఇది నేనే అని చెప్పేసి కొంతమంది ఇచ్చారని ఫోటో ఇది.
ఈ ఫోటో చిన్న ఫోటో ఉంటే దాన్ని ఆవిడ కింద పెట్టుకుంటే ఆ ఫోటో ఏమంటే వాళ్ళు అంటే అప్పుడు తీసి ఇచ్చారు, ఇవన్నీ ఎక్కడ తీసేయని
అవును, అదే చూసే. ఉమ్,
అనగానే సరే వీడు గాంధీ అన్నాడు, నేను Rajahmundry వెళ్తున్నాను రాని.
ఉమ్,
సార్ నేను వస్తాను, ఏంటో నిజంగా వస్తావు అన్నాడు. అక్కా చెల్లెళ్ళ పండుగ ఆ రోజుల్లో, గాంధీ వాళ్ళ అక్క ఎక్కడ ఉంది, అక్కా చెల్లెళ్ళ పండుగ అనగానే సరే వాడు ఆ టికెట్ వెంకన్న ఉన్నాడు అందులో, వాడు టికెట్లు పట్టుకొచ్చాడు, ఇరవై రూపాయలు ఆ రోజుల్లో టికెట్.
ఉమ్, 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 ఉమ్,
సరే ఇద్దరం పదకొండు పదకొండు పావుకి ట్రైన్ అన్నాడు వాడు, సర్కార్ ఎక్స్ప్రెస్.
ఉమ్,
సరే మీ ఇద్దరం నడుచుకుంటూ వీళ్ళు అంత వానాకాలం అనుకుంటా, అంతా కళ్ళంలా ఉంది.
అవును.
మేము చూసేసరికి గేట్ వేసేసరికి ట్రైన్ వచ్చింది. ట్రైన్ ఆకివీడులో రెండు నిమిషాలు ఆగుతుంది సర్కార్ ఎక్స్ప్రెస్.
ఉమ్,
సరే దాన్ని చూడంగా ఒక స్పీడ్ పరిగెడుతూ నడిచాం. మేము వెళ్ళేసరికి పదకొండు పదో అంతా అయింది.
ఉమ్,
ఆ ట్రైన్ కదలలేదు, అలాగే ఉంది. ట్రైన్ ఎక్కి కాళ్ళు కడుక్కుని కూర్చున్న తర్వాత స్టార్ట్ అయింది ట్రైన్.
ఉమ్, ఉమ్,
అవగానే బాగానే ఉంది, పాజిటివ్ సైన్ బాబు గారు ఉంటారని చెప్పి వెళ్ళాం. వెళ్ళంగానే రైల్వే డాక్టర్, అంతకు ముందర రైల్వే డాక్టర్ గారి ఇంట్లో చూసాం ఒకసారి బాబు గారి గురించి.
ఉమ్,
నేను శివానందం వెళ్ళినప్పుడు ఆ
ఉమ్,
మేము చదువుకునే రోజుల్లో పెడితే ఆయన ఇలాగా సిమెంట్ది ఉంటుంది కదా, నీది అండి,
ఉమ్,
సిమెంట్ దగ్గర చట్టం ఉంటుంది మీ దగ్గర, ఆ చట్టం మీద ఆయన కూర్చున్నారు.
ఉమ్, ఉమ్,
మేము చిన్న పిల్లలు నాలుగో తరగతి ఐదో తరగతి చదువుతున్నాం.
ఉమ్,
బాబు గారికి జల్లెడ పట్టి స్నానం చేసినారు శివానందం గారు వాళ్ళు.
ఉమ్,
మేము వెళ్ళి ఇలా వంగి చూస్తుంటే అలా చూడకూడదమ్మా, ఎందుకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నారు.
ఉమ్,
కాదండి ఒక్కసారి చూసి వెళ్తానంటే ఆయన నీళ్లు పోసుకోవడం, తల నుంచి నీళ్లు పోయడం అవన్నీ చూసాం మేము.
ఉమ్,
అది వాళ్ళ ఇంట్లో టీ తాగేవాడు, ఇంతే ఇచ్చేవారు చాలా కొద్దిగా, చాలా టేస్ట్ ఉండేది.
ఉమ్, ఉమ్,
తర్వాత మళ్ళీ మా మేము గోరఖ్పూర్లో అద్దెకుండేవాళ్ళం.
ఉమ్,
అద్దెకుండగా ఆయన మా ఇంటికి వచ్చారు.
ఉమ్.
మళ్ళీ కుర్చీ ఉండేది అనమాట. ఆ కుర్చీ అసలు ఉంటుందో పడిపోతుందో అన్నట్టుగా ఉండేది అనమాట. ఆయన కూర్చుంటే పడిపోతారేమో అన్నది ఆ కుర్చీ.
సార్ చెప్పారు నాకు అది.
ఆ కుర్చీలో కూర్చుంటే మేము అప్పుడు ఎంత చిన్న పిల్లలు అండి, పిల్లలు చిన్న పిల్లలు, మొగుడే కావాలా అని ఏదో నవల ఉండేది.
ఆ, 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 ఆ,
ఆ నవల చదువుతున్నాము, ఏదో పీకు ఫాల్స్ అని కూర్చుంటున్నాం.
ఆ,
అంటే ఆయన వచ్చి కూర్చున్నారు.
ఉమ్,
కూర్చుని ఏంటమ్మా మొగుడే కావాలా పుస్తకాలు చదువుతున్నారు
ఈ పుస్తకాలు ఏమిటి
అనగానే అది అయిపోయాక మళ్ళీ కాఫీను కాఫీ ఇచ్చాము. బయట నుంచి ఏదో జీరో పకోడీ తీసుకొచ్చారు.
అదే రాజ రాజదూత నుంచి
ఆ పకోడీ తిన్నారు.
ఉమ్,
కాఫీ
జీడిపప్పు పాకమును జీడిపప్పు పాకం ఇది తీసుకున్నాం.
ఉమ్,
కాఫీ చాలా బాగుందమ్మా పాప, ఇంకొకసారి కల్పిస్తావా పాప కాఫీ అన్నా.
ఉమ్,
ఫిల్టర్ కాఫీ చాలా బాగుందమ్మా.
కానీ ఎవళ్ళకి ఎవళ్ళకి తెలియనప్పుడు వెళుతూ ఒక మాట అన్నారు. ఆ ఇల్లు రేకుల షెడ్ లాంటిది, రెండు గదులు ఉండేవి.
ఉమ్,
వాన వస్తే పది పది చెంబులు పెట్టుకునే వాళ్ళని చుట్టూ టపీ టపీ అని చప్పుడు అవుతూ.
ఉమ్,
అలాంటిది వెళుతూ ఏదో వీడికి చెయ్యాలని అనుకుంటూ వెళ్ళారు.
ఉమ్,
ఆరు మొన్నాడు అది చదువుతా దాన్ని, అది తర్వాత తర్వాత వస్తుంది దానికి. ఇది అయిన తర్వాత ఈ Rajahmundry వెళ్ళాం కదా, Rajahmundry మొత్తం మీద వెళ్ళాం.
ఉమ్,
రైల్వే డాక్టర్ గారి ఇంటికి వెళ్ళాం. వెళ్ళేసరికి ఓ గంట కూర్చున్నాం, ఏం ఎక్కడ రాలా.
ఉమ్,
ఆవిడ రైల్వే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారి భార్య ఉంది పాప మహాతల్లి, ఆయన సుబ్రహ్మణ్యం గారు లేరు. అనగానే వీడు మా గాంధీ కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడు వాడు.
ఉమ్, ఉమ్,
నేను కూర్చున్నా, ఐదు అయింది, ఆరు అయింది, ఏడు అయింది, ఎనిమిది అయింది.
ఉమ్,
ఏదో మాట్లాడుతుంది ఆవిడ, పాపం పెరుగన్నం కూడా పెట్టింది.
ఉమ్.
పెట్టంగానే ఆవిడ అంది, బాబు గారికి తెలుసండి మీరు వచ్చినట్టు, ఎప్పుడు కూడా మా నాన్నగారు కూడా వచ్చారు, మా నాన్నగారు డాక్టర్ గారు నన్ను విడిచిపెట్టి ఉండరు ఆరు తర్వాత, బాబు గారికి తెలుసు. సరేలేండి, నాకేమిటి నేను ఇటు నుంచి తప్పుకున్నాను అనుకో బాబు గారు వస్తారని. జనరల్ గా అలాగే ఉంటుంది, బాబు గారు చూడదలుచుకుంటే టక్కన వస్తారు, చూడదలుచుకోకపోతే ఆ సెకండ్ లో ఉండరు.
అవును, అవును.
అనగానే సరే ఏమ్మా ఇంకా బాగుండదు, తొమ్మిది అయింది, ఇంకా బాగుండదు వస్తానమ్మా నేను, ఇబ్బందిగా ఉంటుంది అంటే సరే నేను బాబు గారి చేత ఫోన్ చేయిస్తానులేండి అందే పాపం అమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతట్లో వాళ్ళ ఆయన వాళ్ళ నాన్నగారు గేట్లో నుంచి వచ్చారు.
ఉమ్,
వాళ్ళ నాన్నగారు వాళ్ళ గేట్ లోంచి వచ్చేసరికి టక్కన అంది, బాబు గారికి వస్తామని వచ్చారు. అరే మేము అక్కడి నుంచే వస్తున్నాం అన్నాడు ఆయన డాక్టర్ గారు. అరే నేను పెడతానండి ఇప్పుడు, ఇప్పుడు కాదు రండి, రేపు పొద్దున్న తొమ్మిదింటికి వెళ్ళండి అన్నాడు.
ఉమ్,
అని ఎక్కడున్నారంటే దానవాయిపేట వై జంక్షన్ దగ్గర ఉంటారని చెప్పారు.
ఉమ్,
అనగానే వాళ్ళ ఇంట్లో ఉన్నా కదండి, గాంధీ వాళ్ళ అక్కయ్య వాళ్ళ ఇంట్లో పెడుతూ రెండు ప్యారీ ప్యారీ చాక్లెట్లు రెండు కొన్నా.
ఉమ్, ఉమ్,
అవి కొని రిక్షాలో ఆ దానవాయిపేట జంక్షన్కి వెళ్ళా.
ఉమ్,
బాబు గారు ఉన్నారు, పైజమా వేసుకుని పడుకుని ఉన్నారు. ఎరా నాన్న నీ గురించి ఆలోచిస్తున్నారా, ఎలా ఉన్నారు ఏమిటన్నారు.
ఉమ్,
రామం గారు వాళ్ళు లాయర్ గారు వాళ్ళు ఉన్నారు. సరే అనగానే బయలుదేరారా అన్నారు ఒకటే నిమిషంలో.
ఉమ్, ఉమ్,
అప్పుడు నేను వెళ్ళిన పరిస్థితి ఏంటంటే, ఉన్న జీతంతో సంసారం ఎలా లాగించాలని ఉండేది.
ఉమ్,
అనగానే ఏం అడిగా అడగక్కర్లా ఆయన్ని అనగానే బయట రాగానే దండం పెట్టిన వీటి మీద దెబ్బేశారు. రాజా లాంటి వాడి రాజాలా బతకరా అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జేబులో డబ్బు లేదు అన్న మాట లేదు, డబ్బుకి లోటే లేదు.
ఉమ్,
నేను ఎందుకంటున్నా అంటే మహానుభావుల వాక్కు వేదవాక్కు, అందులో తిరుగులేదు ఆ వాక్కుకి.
ఉమ్, అవును. ఉమ్,
అది ఆ తర్వాత ఆ ఇదైపోయింది. ఈ తర్వాత ఉపనయనం అయిన తర్వాత సంగతి. ఉపనయనం ఉపనయనం అయిన తర్వాత బాబు గారు ఐదారేళ్ళు కనపడలేదని చెప్పారు కదండి.
ఉమ్,
అప్పుడు ఈ ఋషి గారి బావమరుదులు ఉన్నారు ఇక్కడ.
ఉమ్,
ఋషి గారు బాబు గారికి బాగా చాలా మంది ముదినేపల్లిలో కొంతమంది ఉన్నారు అక్కడ పోలార్ ఫ్యాన్స్. బాబు గారికి నాకు తెలిసి బాగా క్లోజ్ అయిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారండి.
ఉమ్,
ఒక ఐదుగురు, బ్రహ్మాజీ గారు, ఆనందరాజు గారి బాబు, ఇంకా తర్వాత నువ్వు ఒకసారి నాతో చెప్పారు కూడా, నేను పాలంగి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నారంటే ఇదంతా రాగి చుట్టులా ఉండిపోయింది, ఇంత బట్టతల్లా ఉండే అనగానే నేను వెళ్ళా బాబు గారి దగ్గరికి. వెళ్ళేసరికి కుక్కలు వస్తాయి మహి అనగానే రాము వచ్చేసాడు.
ఉమ్,
అనే ఎవరో వచ్చారు అనగానే బాబు గారు వచ్చారు.
ఉమ్,
ఏమిట్రా అందరినీ వదిలేశాను రా, పాత వాళ్ళు ఎందుకు వస్తున్నారా మీరు అనగానే నేను అన్న రాములు గారు డబ్బు అన్న. నువ్వు రాములు గారు అన్నావు కనుక నేను కనపడ్డా నేను, నాకు తెలుసు. ఆ పరిస్థితుల్లో అండి బాబు గారిని చూసిన వాళ్ళు ఇంత రాగి జుట్టు తెల్ల జుట్టులో ఉండి ఇది ఉండి తలకాయ కూడా అలా చూడలేదు, చూస్తే మాడిపోయేవాడినేమో.
ఉమ్,
ఆ కళ్ళమట చూడంగానే చెప్పా, ఆ డబ్బు అంటే రే నీ ఇష్టం వచ్చింది చేయరా అన్నారు.
ఉమ్,
మీకు మీకు చెప్పలేదేమో ఆ డబ్బు సంగతి. ఒకసారి శివానందం ఆ రాజా అని పిలిచేవాడు. రాజా బాబు గారు ఒక్కరే ఉన్నారు, వెళ్ళి మంత్రోపదేశం చేయమని అన్నారు.
ఉమ్,
నేను వెళ్ళా. అరే నాన్న ఏంటో వచ్చాను, కూర్చున్నాను. ఎలా ఉన్నా ఏంటన్నా దండం పెట్టంగానే బాబు గారు మంత్రోపదేశం చేయండి అన్న. కొన్ని మంత్రోపదేశం ఏమిట్లే, సరే ఒక పని చేస్తానని ఒక కాగితం మీద మంత్రం రాసిచ్చి దీన్ని రోజుకి వెయ్యి సార్లు చేయమన్నారు.
ఉమ్.
చేయలేదు.
<laughs> అదే. ఆ,
యోగం ఏదైనా కూడా ప్రాప్తం, యోగం, మన కర్మఫలం, ప్రారబ్ధం, ఇవి ఉంటాయి కొన్ని.
అవును.
అవి ఉన్నవన్నీ అది పెద్ద పెద్ద వాళ్ళకే తప్పలేదు. అర్జునుడు లాంటి వాడే జన్మెత్తాల్సి వచ్చింది. మనం అలా ఏ బాబు గారి దయ వల్ల ఉండకపోవచ్చు. కానీ ఒకటి ఇందులో రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను బాబు గారు. బాబు గారితో పరిచయం ఉన్న వాళ్ళంతా అదృష్టవంతులే, అందులో తిరుగులేదు. ఎంతో అదృష్టం, ఎంతో పుణ్యం చేసుకుంటే గాని బాబు గారిని చూడటం కానీ బాబు గారితో కలిసి ఉండటం కానీ కుదరదు.
అవును.
రెండో విషయం, బాబు గారు ఎవరినైనా చూడాలనుకుంటేనే చూడగలరు, లేకపోతే చూడలేరు.
ఉమ్,
అది ఏం అలాగే బాబు గారి ప్రవచనాలు చెప్పటాలు అవి ఏముండవు.
ఉమ్, అవును. ఎక్కడ ఏం చెప్పలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఉందనుకోండి, ఇప్పుడు మీరున్నారు, మీ పరిచయం ఉంది, మీ అంతటి మీకే తట్టుతుంది అది. ఏదో రామం అనుకోరు, ఏదైనా ఉన్నారంటే తలుచుకోమని తలుచుకో అది తలుచుకోండి ఎవరికైనా.
ప్రవచనాలు చెప్పడానికి గురువు అని ఎవరిని అన్నిచ్చేవాడు కదండి.
అది అసలు అలా దర్శనానికి వచ్చారంటేనే ఒప్పుకునేవారు కాదు, వీడిని చూడటానికి వచ్చారనేవారు.
గురువుని కాదు, మన అందరం ఆ, మన అందరం స్నేహితులం తప్ప గురువు గురువు అనొద్దని.
గురువు అన్న మాట లేదు. అది అలాగే ఇందులో ఏంటంటే మరీ క్లోజ్ అయిన వాళ్ళకి ఏదైనా చెప్పా కదండి, అసలు ఇప్పుడు నాకు తెలిసి ఏదో ఆనందరాజు గారు బాబు, బ్రహ్మాజీ వీళ్ళంతా ఎక్కడొచ్చినా ముగ్గురు ఉండేవారు.
అవును.
అది కూడా సార్ ఎంత బాబు చెప్పే కదా, బాబు గారు తలుచుకుంటేనే మనం చూడగలం.